హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ వీడియోస్ వచ్చేసి chikkudukaya aloo tomato curry. chikkudukaya మన ఆర్గానిక్ ఫామ్లో ఒక పావు కిలో వెళ్ళినాయండి. చూసారా, ఇలా కట్ చేసి పెట్టుకున్నా నేను. ఇందులో మూడు ఆలుగడ్డలు, నాలుగు టమాటాలు. ఇప్పుడు మనం కడాయి పెట్టుకొని దానిలో ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. నేను పావుతో పోసుకుంటా ఎప్పుడైనా. దీనిలో ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర. చాలా టేస్టీ ఉంటుందండి ఈ కర్రీ, ఒకసారి ట్రై చేయండి. ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను శనగపప్పు, పచ్చి శనగపప్పు వేసుకోవాలి. దీంట్లో ఒక్క మిరపకాయ ఇలా చుంచి వేసుకోవాలి. దీన్ని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇది కొంచెం ఎర్రగా గోలిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్న, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక కరివేపాకు రెమ్మ అన్నీ ఇందులో వేసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి. ఈ ఉల్లిగడ్డ ఎంత వేగితే అంత మంచిగా ఉంటుందండి కర్రీ అనేది. ఇలా వేగిన తర్వాత ఒక ఐదారు ఉల్లిపాయలని ఇలా దంచి వేసుకోవాలి పొట్టుతో సహా. అవి మంచిగా ఎర్రగా గోలేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలని ఇందులో వేసుకోవాలి. నేను పొట్టుతోనే వేసుకుంటున్నాను. పొట్టుతో వేసుకుంటేనే చాలా టేస్టీగా వస్తుంది. పొట్టుతో ఇష్టం లేని వాళ్ళు మాత్రం పొట్టు తీసేసుకోండి, తీసేసుకొని చేసుకోండి కర్రీ. ఇది ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. చూసారా, ఇలా దోరగా వేగేంత వరకు మగ్గనివ్వాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న chikkudukaya ఉంది కదా, అది ఇందులో వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ, ఒకసారి ట్రై చేసి చూడండి. లాస్ట్లో నేను ఇంకా ఏం ఇంగ్రీడియంట్స్ వేస్తానో చూడండి. ఇది మగ్గేంత వరకు పైన ఒక ప్లేట్లో వాటర్ పోసుకొని పెట్టుకోవాలి. చాలా మంచిగా మగ్గుతుందండి. చూసారా ఎంత బాగా మగ్గుతుందో. ఈ పైన వాటర్ ఎందుకు పెట్టుకుంటున్నామంటే ఆవిరి అనేది అందులో పడి మంచిగా మగ్గుతాయి ముక్కలు అనేటివి. chikkudukaya మనం ఉడకపెట్టుకోవాలి కదా, అందుకనే ఈ చిక్ chikkudukaya ఎంత మంచిగా ఉడికితే అంత మంచిగా ఉంటుంది, లేదంటే ఏమిటేమిటి ఉంటుంది. ఇప్పుడు మనం టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో వేసుకుందాం. మళ్ళీ ఒకసారి అంత బాగా కలుపుకోవాలి. ఎంత కలర్ఫుల్ ఉందండి, అంత టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇందులో ఒక స్పూను పచ్చిధనాల పొడి వేసుకుందాం.
నేను చిన్న గంటెతోనే ఒక గంటే కారం వేసుకుంటున్నా. ఎవరికి ఎంత కారం తినాలనుకుంటే అంత వేసుకోండి. ఒక స్పూను ఉప్పు వేసుకుంటున్నా. ఒకసారి తర్వాత మళ్ళీ టేస్ట్ చేసిన తర్వాత తెలుస్తుంది కదా ఉప్పు సరిపోయిందా లేదా అన్నది, తర్వాత లాస్ట్లో వేసుకోవచ్చు. దీన్ని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇందులో నేను వాటర్ అనేటివి పోసుకోవట్లేదు. మనం పైన మూత పెట్టి మూతలో వాటర్ పోసుకుంటున్నాం కదా, పై కిందికి దిగుతాయి ఆవిరి అనేది. చూసారా ఎంత బాగా వాటర్ వచ్చినాయి, వాటర్ పోయిన అవసరం లేదు. ఇప్పుడు దీనిలో నువ్వుల పొడి ఒక స్పూను, నేను కొత్త ఇంగ్రీడియంట్ వేస్తా అని చెప్పాను కదా, కొబ్బరి పొడి ఒక స్పూను ఇలా వేసుకోవాలి. చాలా టేస్టీగా వస్తుందండి కర్రీ. కొబ్బరి పొడి స్పూను, నువ్వుల పొడి ఒక స్పూను, చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఇందులో ఇంకా పల్లి పొడి కూడా వేసుకుంటారు వేసుకునే వాళ్ళు, నేను వేయలేదు. నువ్వుల పొడి కొబ్బరి పొడి మాత్రమే వేసాను. చూసారా ఎంత బాగుందో. ఇది రోటీలో కానీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి ఈ కర్రీ. కొద్దిగా సాల్ట్ పడుతుంది, అందుకనే నేను కొంచెం సాల్ట్ వేసుకుంటున్నా చూడండి. మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇది దించేసుకోవడమే. ఒకసారి మూత పెట్టి కొద్దిసేపు మగ్గనిచ్చి తర్వాత దించేసుకోవడమే. అయిపోయింది కర్రీ అనేది. లాస్ట్లో కొద్దిగా మసాలా పౌడర్, గరం మసాలా ఉంటుంది కదా, అది వేసుకొని కొత్తిమీర చల్లేసుకుంటే అయిపోద్ది. ఇదండి chikkudukaya ఆలూ టొమాటో కర్రీ. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఈ కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిది, టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమందికి షేర్ చేస్తుంది. మీరు కొట్టే లైక్ ఇంకా కొంతమందికి షేర్ అయ్యి వాళ్ళకి నచ్చొచ్చు కదా, మీకు నచ్చకున్నా కూడా. ఇదండి ఇవాల్టి న్యూ recipe కర్రీ. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోలో కలుద్దామా? చూసినందుకు ధన్యవాదములు. మీ organic farming, మన ఆరోగ్యం మన చేతుల్లో. ఏమంటారు? Please support my channel.